హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు నవంబర్ నెల జీతాలు మరియు పెన్షన్లు ఈరోజు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఒక విషయానికి వచ్చినట్లయితే జీతాలు పెన్షన్లు ఈరోజు భారీగా జమ అవుతున్నాయన్నమాట. ముందుగా చిత్తూరు సర్వీస్ పెన్షన్స్ కానీ, అలాగే చీరాల ఎస్టీఓ పరిధిలో కానీ, అలాగే గిద్దలూరు, కంబం, ఈ విధంగా దర్శి, తిరుపతి డిస్టిక్, పుత్తూరు ఎస్టీఓ పరిధిలో, విజయనగరం డిస్టిక్ సంబంధించి కూడా వివిధ బ్యాంకుల వారికి ఎస్బీఐ బ్యాంక్ కావచ్చు, ఆంధ్ర బ్యాంక్ కావచ్చు, యూనియన్ బ్యాంక్ అండి. సో అల్లూరి సీతారామరాజు డిస్టిక్, నెల్లూరు, అలాగే ఆదోని, ఈ విధంగా చూసుకున్నట్లయితే జీతాలు భారీగా అయితే జమ అవుతున్నాయన్నమాట. AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి జీతాలు మరియు పెన్షన్ చెల్లింపుల ప్రక్రియపై తాజా సమాచారం అందుబాటులోకి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా నిధుల విడుదల ప్రక్రియ దశల వారీగా జరుగుతుంది. నిన్నటి రోజున అంటే 1వ తేదీన ముఖ్యంగా పోలీస్ శాఖ మరియు విద్యాశాఖకు సంబంధించి ఉద్యోగులతో పాటు మరికొన్ని ఇతర శాఖల వారికి కూడా జీతాలు వారి ఖాతాల్లో విజయవంతంగా జమ అయ్యాయి. అయితే ఇప్పటి వరకు కేవలం 10 నుంచి 20% మంది ఉద్యోగులకు మాత్రమే జీతాలు అందడం జరిగింది. మిగిలిన శాఖల వారికి చాలామందికి ఇంకా బ్యాచ్ నెంబర్స్ జనరేట్ అయ్యాయి. మరికొద్దిసేపట్లో మరికొందరి బిల్లులు ప్రస్తుతం ఈ కుబేర్లో ప్రాసెసింగ్లో దశలో అయితే ఉన్నాయి. ఎవరికైతే ఈ కుబేర్లోకి వెళ్ళి బ్యాచ్ నెంబర్లు వచ్చాయో వారికి ఈరోజు ఖచ్చితంగా జీతాలు పడే అవకాశం అయితే ఉంది. మరి కొద్దిసేపట్లో జీతాల ప్రక్రియ అయితే మొదలైందండి. భారీగా జమ అయ్యే అవకాశం ఉంది. ఇక పెన్షనర్ల విషయానికి వస్తే పెన్షన్లు ఎప్పట్లాగే ట్రెజరీ కోర్స్ సీరియల్ ప్రకారంగా చెల్లింపులు జరుగుతున్నాయి. నిన్నటి రోజున శ్రీకాకుళం, విజయనగరం, మన్యం, పార్వతీపురం, మన్యం, Paderu, Visakhapatnam, Anakapalli, AP capital region, Amaravati, Kakinada మరియు అమలాపురం ట్రెజరీ పరిధిలోని పెన్షనర్లకు డబ్బులు జమ అయ్యాయి. సో వీరి స్టేటస్, పేమెంట్ స్టేటస్ కూడా సక్సెస్ అనేది చూపిస్తుంది. ప్రస్తుతం ప్రాసెసింగ్లో ఉండి బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన పెన్షన్ ట్రెజరీల వివరాలు కనుక పరిశీలించినట్లయితే రాజమండ్రి ఎస్టీఓ, అలాగే భీమవరం, ఏలూరు, మచిలీపట్నం, విజయవాడ, గుంటూరు, బాపట్ల, నర్సరావుపేట, ఒంగోలు మరియు నెల్లూరు జిల్లాల వారికి క్లియరెన్స్ అయితే లభించింది. అలాగే రాయలసీమ ప్రాంతానికి సంబంధించి కూడా కేవలం 2 ట్రెజరీల కంటే 2 ట్రెజరీలు కర్నూలు మరియు నంద్యాల జిల్లాల పెన్షన్లకు కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే జనరేట్ అయ్యాయి. సాధారణంగా ట్రెజరీ కోడ్ ఆర్డర్స్ కారణంగా రాయలసీమ జిల్లాలకు పెన్షన్లు జమ కావడం ప్రతి నెల కాస్త ఆలస్యం అవుతూ ఉంటుంది. ప్రస్తుతం అనంతపురం, పుట్టపర్తి, సత్యసాయి జిల్లా, పుట్టపర్తి, కడప, రాయచోటి, అన్నమయ్య జిల్లా, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాలకు సంబంధించి పెన్షన్ బిల్లులన్నీ కూడా ఇంకా ఈ కుబేర్లోనే ఉన్నాయి. సో అయితే బ్యాచ్ నెంబర్స్ వచ్చిన వారికి మరియు ఈ యొక్క ఈ కుబేర్లో ఉన్న పెండింగ్లో ఉన్న వారికి కూడా ఈరోజు సాయంత్రం లోపు ఖచ్చితంగా ఈ కుబేర్ మరియు బ్యాచ్ నెంబర్ వచ్చిన వారికి పెన్షన్స్ జమ అవుతాయన్నమాట. మరి మిగిలిన ఉద్యోగులకు ఖాతాలలో జీతాలు జమ అవుతాయని చెప్పవచ్చు ఈరోజు ఖచ్చితంగా అయితే. సో ఇప్పటి వరకు అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్ అప్డేటు. సో జీతాల ప్రక్రియ అయితే మొదలైంది. మళ్ళీ జీతాలు పడుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు 10 గంటల సమయం నుంచి దాదాపుగా ఈరోజు ఒక 80% వరకు పూర్తి స్థాయిలో జమ అయ్యే అవకాశం అయితే ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. బిల్లులలో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. Thank you for watching this video.